కూడా
చాలా.
ఫోర్. ఏం చేస్తున్నావు?
ఏం లేదు, బరోడా షేప్
బయట ఉంటున్నావా? డైరీ ఉందా? ఎలక్షన్ తిరిగేస్తున్నావు?
No politics, no election. Hundred percent strict చెప్పేసా ఎప్పుడు.
ఇంట్లో చెప్పడానికి జనాలు వదిలి
మళ్ళీ ఎప్పుడు వస్తారంటే ఎలక్షన్ రోజు వస్తాను ఓటు వేయడానికి అని చెప్పి.
చాలా ఉంది కదా. ఢిల్లీలో ఉంటున్నావా? ఇక్కడ
మళ్ళీ హైదరాబాద్లో ఉంది.
మళ్ళీ ఎప్పుడైనా హైదరాబాద్
నేను ఎక్కువ రాంచీ ఉందిగా, రాంచీ ఆయన బిజినెస్ లేదు, రెండు రాష్ట్రాలు ఏ బిజినెస్ లేదు.
హ్యాపీ.
లాంగ్వేజ్ బిజినెస్ అన్ని రాజు వాళ్ళు మనం చేసుకుంటారు.
ఏంటి ప్రస్తుతం స్టేట్ పరిస్థితి?
ఇక్కడ మన స్టేటా ఆ స్టేటా ఏముంది, ఎలక్షనే కదా ఇంకా.
ఎలక్షన్
మేము మన పిల్లలు చెప్పాలి ఎలా ఉంది పబ్లిక్లో ఉండదు మీరు. ఇప్పుడు అలయన్స్ అలయన్స్ అని ఉన్నాయి కదా రకరకాల.
ఇదంతా ఇదంతా పిచ్చి సర్వే కదా.
నేను అసలు ఏం చేయట్లేదు అసలు, నేను కంప్లీట్
నాకు నీకు ఒకటే గుర్తు, వాడు సాయంకాలం అడిగాను, అది ఆప్ ఫస్ట్ ఎలక్షన్
థర్టీన్
వాడు శీలా శీలా దీక్షిత్ వాళ్ళు కూడా ఇరవై వేలు దాకా చూసుకోలేదు
అవును అవును అవును.
వాడు కూడా అక్కడ వచ్చింది.
ఇప్పుడు సేమ్ అక్కడ ఫుల్ కూడా కంప్లీట్గా ఫుల్ మూవింగ్ అండి. టూ ఇయర్స్ అయితే మొత్తం ఆల్రెడీ అయిపోతుంది. పార్ట్ షేప్ వస్తుంది, మన పనులు మనం చేసుకుంటాం.
ఒకటి ఒకటి మొత్తం క్లీన్ చేస్తాను.
అంటే అవి అయిపోయింది, పూర్తి అయిపోయింది.
ఆ, ఆ.
కంపెనీ కూడా లేదు, ఫ్రెష్గా స్టార్ట్ చేస్తాం.
మొత్తం టోటల్గా ఎఫెక్ట్.
మళ్ళీ సేమ్ ఎయిటీ సిక్స్ స్టార్ట్ చేసాం, స్టార్ట్ చేసాం. ట్రై చేసాం కానీ కుదరలేదు. ఏ కంపెనీ అన్నీ కూడా ఒకదాని ఒకటి అంతా అన్ని ఫ్రెష్గా జీరోతో మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ ఇప్పుడు last three years four years మళ్ళీ జీరో. అందుకని ఇక న్యూ బిజినెస్ మొత్తం చేసుకో ఆప్షన్ చేసుకో మైండ్స్ మళ్ళీ మొదలు పెట్టాలి. ఇంకా నాకు సరిపోతుంది ఫుల్ టైము. పిల్లలు పిల్లలంతా
ఢిల్లీలో ఎక్కడ ఉంటున్నావు?
ఫిరోజ్ షా రోడ్డు నా అపార్ట్మెంట్ ఉంది అక్కడ, అప్పటి నుంచి ఉంది, ముప్పై ఏళ్ళ నుంచి అక్కడే అపార్ట్మెంట్.
అంటే ఈ ఈ క్వార్టర్స్ అన్ని దాటిన తర్వాత
ఫిరోజ్ షా రోడ్డు ఉంది కదా, అక్కడ క్వార్టర్స్ పరిచయం ఉంది, మల్టీ స్టోరీ.
అవును.
రెండు వేల మూడులో అక్కడ కూర్చున్నాడు రాజశేఖర్.
అదే అదే
ఆ ఇంట్లో ఇంట్లో అపార్ట్మెంట్ ఉంది.
రెండు వేల మూడులో
అది ఎలక్షన్ ముందు అంతా
సీక్రెట్ బాగానే చేస్తున్నాడు.
బాగా చేస్తాడు, అందరితో బాగా కలుపుతాడు.
చాలా.
అంతమంది కాంగ్రెస్ వాళ్ళు కాదు లాక్కొచ్చాడు కదా.
ఆ,
హలో, రాజగోపాల్ మాట్లాడుతున్నా. నా ఎలా బాగున్నారా సార్? హైదరాబాద్ ఇప్పుడు ఎక్కడ ఏ ఏ పార్టీ ఇప్పుడు?
ఏ లేదు, ఇప్పుడు పార్టీ మారలా.
ఇంకా కాంగ్రెస్ పార్టీనా? మీలాంటి వాళ్ళు చాలా కొద్దిమంది ఉన్నారు అయితే, పర్వాలేదు.
ఇంకా వాళ్ళ బోర్డు వాళ్ళు తీసే వరకు ఇందీడు
ఆ, ఆ, పార్టీ నమ్ముకొని ఇంకా అలా ఉన్నారంటే గ్రేట్.
పార్టీని నమ్ముకోవడానికి ఏం లేదు.
ఏమన్నా
అంటే అప్పుడు ఒకసారి రెండు గంటలు వచ్చేస్తాను నేను.
పొలిటికల్ అయితే లేదు, మనం అందరం ఒకటే బ్యాచ్.
అంటే నాది
ఈసారి ఎలక్షన్ మీరు వస్తారని చెప్పి మీడియాలో.
ఆ? ఆ, వస్తుంది
కొంచెం నల్లబడ్డావు, తిరుగుతున్నావు ఎక్కువ.
అవును సార్. మన ఆఫ్రికా వెళ్ళి వచ్చా సార్, సౌత్ ఆఫ్రికా జరిగింది.
అక్కడ ఇంటర్నేషనల్ ఉన్నాయి ఇంకా బిజినెస్ అలాగే.
ఇంకేం లేదు,
Only India,
ప్రస్తుతానికి ఇండియా అన్నీ వెళ్ళిపోయాడు, అన్నీ మొత్తం.
away from Andhra Telangana, away from Andhra Telangana.
ఆ, రెండు రాష్ట్రాలు ఫేమస్ సార్, మొత్తం.
కానీ వీడు రేవంత్ బాగా చేస్తాడు కదా, బిగినింగ్ బాగుంది.
చెప్పండి సార్. అవునా,
బట్టి వస్తున్నాడు ఆ పెళ్ళికి సాయంత్రం.
అదే అంటారు ఇప్పుడు వస్తాడు. మీరు ఎక్కువ దొరకట్లేదు ఎటు ఢిల్లీ కానీ రావట్లేదా?
ఢిల్లీ కోర్టు కేసు ఉన్నప్పుడు వస్తున్నాడు అంతే.
అదే ఇప్పుడు చెప్తారు, అదే మన ఆ, ఢిల్లీ ఏపీ రీఆర్గనైజేషన్ ఒకటి, ఆ, అది సుప్రీంకోర్టులో ఉందా?
ఏపీ రీఆర్గనైజేషన్ ఇంకోటి రామండి, రెండు సుప్రీంకోర్టు,
ఇప్పుడు మీరు ఆర్గ్యూ చేస్తారా డైరెక్ట్గా?
రెండు
ఆర్గ్యూ ఉండాలి.
అవతల హరీష్ సాల్వే, అవతల హరీష్ సాల్వే రా ఎప్పుడూ ఉంది, కానీ ఎప్పుడూ ఉంది.
అయిపోయింది, అడ్వకేట్ అయిపోయింది కదా, లా వచ్చింది కదా. హరీషాలు ఉంటాడు అడ్వకేట్.
హరీష్ సాల్వే, అభిషేక్ సింఘ్వి, సిద్ధార్థ్ లూథ్రా.
ఇక మందరూ ఏమన్నా
మనం లింగు లింగు అనుకుంటాం మనం. ఇదిగో మొన్న జగన్ గారు మొన్నే జాయిన్ అయింది, సీనియర్ బెటరు.
కాదు, స్టేట్ స్టేట్ గవర్నమెంట్ కూడా అఫిడవిట్ వేసిందిగా, అఫిడవిట్ వేస్తున్నారు కదా.
రెండిట్లోనూ వేసాడు, బాగానే వేసాడు.
ఉమ్.
స్టేట్ దాంట్లో చాలా బాగా వేసాడు.
అవునా? ఎప్పుడా బీజేపీ లాక్కుంటేనే ఏదన్నా ఇప్పుడు జ్యుడిషియల్ అయితే
అంతే అంతే, అది ఉండాలంటే అదే జడ్జిమెంట్.
అలా లేకపోతే రాదు.
ఇప్పుడు article three seventy three eight seventy చేసిన తప్పు, కానీ దేశానికి మంచిది కాబట్టి.
బీజేపీ వాళ్ళు కూడా కాదు, ఇక్కడ ఇక్కడ బీజేపీ కూడా కలుపుకోవాల్సింది. మరి వాళ్ళు భయం తెలంగాణ మంచి వాళ్ళు.
బీజేపీ వాళ్ళు వాళ్ళు రోజు పార్లమెంట్లో మోడీ దేని మీద మాట్లాడినా ఖచ్చితంగా అంటాడు, ఏమని, ఆంధ్రాకి జరిగినట్టుగా ఏం చేయట్లేదు మేము, అంత అన్యాయం ఎప్పుడు జరగలేదు.
ఆ.
అయినా మన వాళ్ళు ఎవరు మాట్లాడరు.
అయినా మాట ఆ. ఆ టైప్లో చేయమని చెప్పి చాలా చాలాసార్లు అన్నారు రిపీటెడ్గా.
మోడీ వాడు కాశ్మీర్ ఇష్యూ జరుగుతున్నప్పుడైతే రెండు సభల్లోనూ ఇద్దరు, మోడీ అమిత్ షా ఇద్దరు, మీరా మాకు చెప్పేది ఆంధ్రాని ఏం చేశారు అని.
దీనికి ఎక్కడ ఉందో చెప్పాలి.
పాత కదా.
హైదరాబాద్లోనే ఉంటాను.
అదే
చూసావు
అదే వెళ్ళి కూడా కలుస్తున్నారు.
శ్రీనగర్ కాలనీలో నేను అక్కడికి వెళ్ళి వచ్చాను.
ఇంకా వస్తుంది.
అది ఒకటే, నేను బయటికి వెళ్తే హైదరాబాద్ వెళ్తాను, లేకపోతే ఇక్కడే ఏదో సరదాగా ఫ్రెండ్స్ అంతా వచ్చి కూర్చుంటాం. నెలకోసారో పదిహేను రోజులకోసారో ప్రెస్ మీట్, పక్కన
నేను స్టడీ చేసుకోవాలి, ఇష్యూస్ స్టడీ చేయడం
చూ చెప్పేస్తారు కదా మీడియా వాళ్ళే చెప్పేస్తారు.
ఇష్యూస్.
చూసావు దీని మీద మాట్లాడాను. ఇవంతా అంటే ఇక్కడ రాజమండ్రి చిన్న ఊరు, ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ అంతా.
అదే ఇంకా దాంట్లో గజల్ సంస్కృతి నిన్నంతా తెలుగు ఆంధ్ర సాహితీ మూడు రోజులు బాగా పెట్టాక చైతన్య రాజు గారు కలిసి కాకినాడ రూట్లో అక్కడ అపార్ట్మెంట్ చూసుకున్నాడు.
వచ్చాడా? నేను పొద్దున ఫోన్ చేశాడు. అవును, బాగా బాగా చేశాడు, చాలా బాగా చేశాడు.
కనపడేసి కాకినాడ వెళ్ళి సుబ్బా చౌదరి ఇంట్లో కనపడి రావటం, నేను రిసెప్షన్కి వెళ్ళలేను.
రిసెప్షన్ కంటే వెళ్ళలేవు, ఎందుకంటే వాళ్ళు వచ్చేటప్పుడు ఎనిమిది అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్ అది అని పిలిచాడు.
మళ్ళీ నా మద్దతు ఇద్దరికే అని చెప్పా. ఏ పార్టీలో ఉన్నా ఏం చేసినా కాదు. ఆల్రెడీ మీ మేము కూడా ఉన్నా అక్కడ మా ఆయన ఢిల్లీ వచ్చినా కూడా ప్లీజ్ ఎప్పుడు వచ్చినా ఒక రోజు ముందు కాల్ చేయండి.
ఆఫ్టర్ ట్వంటీ ముందే ఫోన్ చేస్తాను. Okay okay brother, thank you sir, thank you.